అందరికీ శుభదినం. చిరంజీవి తేరాల సురక్ష ప్రసాద్కు ద్వాదశ పుట్టినరోజు శుభాకాంక్షలు. తేరాల వారి ఉయ్యాల్లో రాజేంద్ర గారి ప్రసాదం, లావణ్య గారి నైవేద్యం, సురక్ష నామధార్యం, అంకురం అంకురం తేరాల వారి అంకురం, తేరాల వారి వంశాంకురం. తేరాల ఇంటి పేరు ప్రసాదించిన తాతయ్య నానమ్మలకు తేనెముద్దు. సురక్ష అను పేరు పెట్టిన అమ్మా నాన్నలకు సుగంధ పరిమళ ముద్దు. ప్రేమను పంచి పెంచి దైవ దీవెనలు అందిస్తున్న అమ్మమ్మ తాతయ్యలకు పాలతాలికల ముద్దు. లహరి నా చెల్లికి లాలీపాపుల్లాంటి ముద్దు. సకల సుగుణాలు నేర్పుతూ కంటికి రెప్పగానున్న బాబాయికి బాదం పప్పుల్లాంటి ముద్దు. పెదనాన్నలు, పెద్దమ్మలకు, బాబాయిలు, పిన్నిలకు, మామలు, అత్తమ్మలకు, ఇతర బంధువులందరికీ కూడా పున్నమి వెన్నెల్లాంటి ముద్దు. ఈరోజు పౌర్ణమి కదా, అందుకని. స్నేహితులకు సెలయేరుల సరి సరి స్వహస్తాలు. విద్యాబోధకులకు వివిధమైన నమస్సులు. సృష్టికర్తకు సకల విధ కృతజ్ఞతలు. నా పుట్టినరోజుకు శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేసిన అందరికీ కృతజ్ఞతలు. మరొక్క మారు మీ సురక్ష.